జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి మరియు చీరాల నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు వెంకటేష్ బాబు గారికి, మీడియా వారికి కూడా ప్రత్యేకంగా జయంతి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజకీయం అంటే రాజసం, పేదల పక్షంగా మనం రాజకీయం చేయాలి, పరిపాలన అందించాలని డెబ్బై ఆరు సంవత్సరాల మరి రాజకీయ ప్రస్థానంలో నిరూపించిన ఏకైక వ్యక్తి వైఎస్ఆర్ గారు. విద్య సందర్భంగా ఫీజు రియంబర్స్మెంట్ చేసి మరి అణగారిన పేద వర్గాలకు విద్యను అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో మరి ఫీజు రియంబర్స్మెంట్ ఏర్పాటు చేసి మరి విద్యకు దూరంగా ఉన్న ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలను ఇంజనీర్లు గాను డాక్టర్లు గాను చేసిన అతి గొప్ప వ్యక్తి వైఎస్ఆర్ గారు. అలాగే వైద్య రంగంలో మరి వైద్యం సరిగా చేయించుకోలేని పేద బడుగు బలహీన వర్గాలకి నేనున్నాను అని ఒక ఆరోగ్యశ్రీ పథకాన్ని రూపొందించి మరి పేదవాడికి కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించిన మహానాయకుడు వైఎస్ఆర్ గారు.